రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా నోవా అగ్రిటెక్ కంపెనీ వారిది సూపర్ లావా 5G అనే ఈ మందునైతే ఈ రైతు అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఇక్కడ తోట పరిస్థితి మనం చూసుకున్నట్టయితే ఇది పరిస్థితి. దగ్గరికి రానా, వైరస్ స్ప్రెడ్ అవుతుంది. దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి మనం రైతుకైతే నిర్భయంగా, అంటే భయం లేకుండా ప్రశాంతంగా కొట్టుకో అని ధీమాగా అయితే మనం అయితే రైతుకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నో పొలాలు చూసాము, ఇట్లా వైరస్ స్ప్రెడ్ అయ్యేవి కూడా చాలా వరకు ఆగిపోయినాయి. అందుకని మనం ఈ రైతుకైతే స్ప్రే చేసుకోన్నా సూపర్గా ఉంటుందని మనమైతే చెప్పడం జరుగుతుంది. మేము చాలా రకాలు, అంటే దాదాపు రైతు అన్ని రకాల మందులు స్ప్రే చేయడం జరిగింది. కానీ వాటికి కంట్రోల్ అవ్వకపోయేసరికి మేము కూడా ఆషామాషాగా ఏది పడితే అది చెప్పం రైతుకి, ఎందుకంటే ఇబ్బంది పడతాడు కాబట్టి. ఇది మేము రైతులతో స్ప్రేయింగ్ చేయించిన తర్వాత రిజల్ట్ బాగున్న తర్వాతే రైతుకైతే కొట్టుకో అని మనమైతే సలహా ఇస్తున్నాం. అందుకని ఇలాంటి, అంటే బాగున్న తోటల్లో ఎవరైనా చెప్తారు, బాగలేని తోటలను తిప్పాలనే ఉద్దేశంతో తప్ప మనం ఈ వీడియో అనేది మీకు ఇదిగో చూడండి ఒకసారి,
అది పోయింది ఇంకా.
ఇది పరిస్థితి.
హ్మ్.
ఇదంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది పొలం మొత్తం.
హ్మ్.
పొలం మొత్తం స్ప్రెడ్ అయ్యి బాగున్న, ఇదిగో ఈ మొక్క బాగుంది, ఈ బాగున్న మొక్కకు కూడా వస్తూ ఉన్నాయి, మనం చూడొచ్చు.
హ్మ్.
ఇలా స్ప్రెడ్ అవ్వకుండా ప్లస్ వచ్చేసరికి తెగుళ్ళకి ప్లస్ పురుగుకి, ఇప్పుడు ఏంటంటే మనకి పూత పడాలి. ఈ టైంలో పూత పడకపోతే ఇంకా నెక్స్ట్ అనేది అనవసరం కాబట్టి చూడండి తోట మొత్తం అయితే ఆల్మోస్ట్ స్ప్రెడ్ అయిపోయింది బాగా. ఇలాంటి తోటలకి మనం సూపర్ లావా 5G కొట్టిస్తున్నాం అంటే మనం చాలా ధైర్యంగా రైతుకి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దీని రిజల్ట్ చూసాం కాబట్టి ధైర్యంగా రైతుకి కొట్టుకో అన్న అని మనమైతే చెప్పడం జరుగుతుంది. మీ పేరన్నా?
ఆశ.
కాసయ్య. గురజాలేక ఎన్ని ఎకరాలన్నా?
అది ఒక ఎకరన్నరను, ఇది ఒక ఎకరం.
అంటే 2.5 ఎకరాలు మొత్తం.
హ్మ్. హ్మ్.
2.5 ఎకరాలు. 2.5 ఎకరాల పరిస్థితి కూడా ఇదే పరిస్థితి. ఇదో చూడండి, ఇది పరిస్థితి.
హ్మ్.
అన్ని మందులు అయిపోయినాయి, అన్ని మందులు కొట్టడం అయిపోయింది. చివరాఖరిగా మన మందు అయితే స్ప్రేయింగ్ చేపిస్తున్నాం. నాకు తెలిసి ఇది పెద్ద లెక్కలో అది కాదు, సూపర్ లావా 5Gకి అనేది ఇది పెద్ద లెక్కలో ముడత అయితే కాదు, దెబ్బకి తిప్పేస్తుందని నా ఆలోచన. అంటే ముడతలు వచ్చినవి కూడా తిరిగిపోయినాయి, మనం చూడొచ్చు. అదండి రైతు సోదరులారా, దీనికైతే మనం సూపర్ లావా 5G అనే ఈ మందునైతే రైతుతో స్ప్రే చేయించడం జరుగుతుంది. రిజల్ట్ అయితే చాలా బాగుంది. నేను ఏ మందులు పడితే ఆ మందులు చెప్పను, మంచి మందులు అయితేనే మనం చెప్తాం రైతుకి.
ఎన్ని రోజులు కనపడుద్ది బా రిజల్ట్?